ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ సింహ రాశి వారు మే అలాగే 8వ తేదీన గురువారం రోజున అయితే ఒక వ్యక్తి వల్ల వీరైతే చాలా నష్టపోవడం అయితే జరగబోతుంది. కనుక వీరు ఎవరి వల్ల నష్టపోతారో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. సింహ రాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1, 2, 3, 4 పాదాలు, ముబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఓం శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం ప్రముఖ ప్రఖ్యాత జ్యోతిష్య నిపుణులు శ్రీ షిరిడి సాయి బాబా ఉపాసకులు. మీ రెండు హస్తరేఖలు, మీ ముఖ లక్షణం, జన్మ తేదీ, ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తును వెంటనే చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారికి మే 8వ తేదీన గురువారం రోజున అయితే మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు చేసే పెద్ద తప్పు ఏంటంటే ప్రతి ఒక్కరికి నమ్మడం, నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేయడం అనేది జరుగుతుంది. వారి వల్ల మీరు జీవితం దెబ్బతినే అవకాశాలు అయితే ఉన్నాయి. వారెవరో మీరు తెలుసుకోండి. అంటే మీరు ముందే జాగ్రత్తగా ఉండి మీ యొక్క శత్రువులు ఎవరో, మిత్రులు ఎవరో, వారి వల్ల మీరు ఎలా మోసపోతున్నారో మీరు గుర్తించండి. అలాగే ఓర్వలేని వాళ్ళు మీ చుట్టూ ఉంటారు. మీరు అయితే ఈ రాశి వారైతే గమనించలేకపోతున్నారు. వారెవరు మీ ఈ రోజున అయితే ఖచ్చితంగా మీరు గమనించినట్లయితే వారెవరో మీరు ఖచ్చితంగా తెలుసుకోవడం అనేది జరుగుతుంది. వారికి మీరైతే దూరంగా ఉండండి. వారి వల్ల మీరు జీవితంలో చాలా నష్టపోవడం అనేది జరుగుతుంది. కోలుకొని దెబ్బ అయితే వాళ్ళు తీయాలని అయితే మిమ్మల్ని చూస్తున్నారు. ఇక మీ కష్టాలను తెచ్చిపెట్టబోతున్నారు. అయితే ఈ సింహరాశి వారు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మి వారి చేతుల్లోనైతే వీరు చాలా అయితే మోసపోతూ ఉంటారు. అయితే అంటే వాళ్ళని ఎలా గుర్తించాలి అనుకుంటున్నారా? అయితే మీ స్నేహితులలో కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగుల్లో వాళ్ళే ఉండవచ్చు, లేదా మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో అంటే ఉద్యోగం సంస్థలో కానీ ఎక్కడైనా వ్యాపారం చేస్తున్నట్లయితే కనుక అక్కడ ఎవరైనా మిమ్మల్ని చూసి ఓర్వలేరు. అంటే మీ యొక్క ఉన్నత అధికారాన్ని మిమ్మల్ని చూడలేక వాళ్ళైతే మిమ్మల్ని చాలా దెబ్బ తీయాలంటే ప్రయత్నాలు అయితే వారు ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సింహరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకొని వారెవరో మీరు గమనించాలి. అప్పుడే వారెవరో మీకు పూర్తిగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.